గ్రామస్థాయి నుంచి పార్టీ బలోపేతంపై కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. బీఆర్ఎస్ విధి విధానాలను అట్టడుగు స్థాయి నుంచి అవగాహన కల్పించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రామగుండం రచ్చబండ పేరుతో బూత్ స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలను సమాయత్తం చేయనున్నట్లు ఆయన తెలిపారు. సింగరేణి బొగ్గు బ్లాకుల వేలంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలను ప్రజల ముందు ఎండగట్టాలన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలులో జాప్యంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు తీర్మానం చేయనున్నట్లు చందర్ పేర్కొన్నారు. పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అవకాశాలను అందిపుచ్చుకోవాలని, ప్రజలకు చేరువలో ఉండి సమస్యలపై పోరాటం చేయాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలన్నారు.
ఈ యొక్క నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పునర్వైభవాన్ని తేవడం కోసం రేపు సర్పంచ్లను, ఎంపీటీసీ, జెడ్పీటీసీలను, అదేవిధంగా కార్పొరేషన్లో గులాబీ జెండాను ఎగరవేయడం కోసం కార్యాచరణను మొదలు పెట్టాల్సి ఉన్నది. కాబట్టి పెద్దలందరితోని సమాలోచన చేసి మరి కార్యక్రమ కార్యాచరణను ప్రారంభం చేసుకుంటాం. దీనికి మాట చెప్తున్నారు, ఆ మాటను తీర్మానం చేసి ప్రజల ముందుంచి ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధికి అల్టిమేటం ఇస్తాం. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. నెరవేర్చకపోతే రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు ప్రజలు గుణపాఠం చెప్తారు అనేటువంటి విషయాన్ని మనము ఈ కార్యాచరణతోని మొదలు పెట్టబోతున్నాం. కాబట్టి ఈ యొక్క ఆలోచన కొద్దే ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.